అన్న కొంచెం వెనక్కి పెట్టు. నా ఫ్లాష్ కొంచెం సైడ్ రానా.
సైడ్ నుంచి రానా? ఓకే, వేసి వేసేయండి, అయిపోయింది. Sir
sir sir
sir.
అది వలిచేయండి.
అన్నా, ప్రసాద్ అన్న.
అక్కడ పెట్టి అక్కడ పట్టుకోండి.
నువ్వు కాదులేరా వాళ్ళ.
ఇంకా సైడ్ రానా, నువ్వు వచ్చేయ్, నువ్వు వచ్చేయ్.
వెనక్కి వెనక్కి వచ్చే నుంచి
ఇంకా రావాలా? ఓ వదనా
ఆయన కవర్ తీయాలంటే
కవర్ తీసి పక్క వచ్చి.
ఒక నిమిషం అన్న, ఉండు, కవర్ దీని.
కనపట్లేదు.
సార్ సార్ కనపడలే.
సార్ ఇటు.
Sir sir sir
sir.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఒకవైపు ఎండ్ టు ఎండ్ రోడ్స్, మరోవైపు ప్లాంటేషన్ యాక్టివిటీ కార్యక్రమం మొదలైంది. మొదటగా ఐదు డివిజన్ల మోడల్గా తీసుకొని ఈ ఐదు డివిజన్లో వివిధ రకాల పూల చెట్లు వచ్చేటట్లుగా, అదేవిధంగా ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఉండేటట్లుగా తీర్చిదిద్దాలని గౌరవ పురపాలక శాఖ మాత్యుల వారి ఆదేశాల మేరకు ఈ పనులు అన్ని డివిజన్స్లో ఇప్పటికే పూర్తయ్యాయి. ఈరోజు గౌరవ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో థర్టీ నైన్త్ డివిజన్లో ఈ కార్యక్రమానికి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. త్వరితగతిన ఈ పనులన్నీ పూర్తి చేసి ఒక మూడు నెలల్లో ప్లాంటేషన్ యాక్టివిటీ కావచ్చు, ఎండ్ టు ఎండ్ రోడ్స్ కావచ్చు, అన్ని కూడా పూర్తి చేసి ఇది ఒక మోడల్ సిటీగా, ఒక మోడల్ కార్పొరేషన్గా తీర్చిదిద్దాలన్నదే గౌరవ పురపాలక శాఖ మాత్యుల వారి యొక్క వారి యొక్క అభిప్రాయం. ఆ విధంగానే అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి, ప్రజలు కూడా దీన్ని సహకరించాలని చెప్పి, అంటే ఈ ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసేటప్పుడు టెంపరీ ఎంక్రోచ్మెంట్స్ కనుక ఏమైనా ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా తొలగిస్తాం, అందులో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా పర్మనెంట్ స్ట్రక్చర్స్ కానీ ఎవరైనా బంకులు పెట్టుకోవడము లేదా పర్మనెంట్గా సెటప్ అనేది ఏది ఎలో చేయము. ఖచ్చితంగా వాటన్నిటిని రిమూవ్ చేసి అవసరమైతే జీవనాధారం కోసం పుష్ కార్ట్స్, తోపుడు బండ్లు, పుష్ కార్ట్స్ అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు పెట్టుకొని వ్యాపారం చేసుకొని రాత్రికి ఇంటికి తీసుకెళ్ళాలి. స్టాక్ పాయింట్ అక్కడ పెట్టడము, అక్కడే పర్మనెంట్గా సెటిల్ అయ్యేటువంటి వాటిని ఎటువంటి ఎటువంటి వాటిని కూడా ఎలో చేయం. ఖచ్చితంగా ఆ ఈ టెంపరీ are permanent encroachments ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని పూర్తిగా తీసిన తర్వాతే ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేస్తామని చెప్పి, దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి, ఇది మన నగరం, ఈ నగరం యొక్క అభివృద్ధికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో మూలాపేట ముప్పై తొమ్మిది నలభై డివిజన్లలో ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం, అదేవిధంగా ఎండ్ టు ఎండ్ ఏదైతే ఉన్నటువంటి రోడ్డుకి పూర్తిగా ఎండ్ టు ఎండ్ వరకు రోడ్లు వేసే కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆలోచనల మేరకు వారి కోరిక ఏదైతే ఉందో జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయ్యే నాటికి నెల్లూరు నగరం మొత్తం ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఏదైతే నారాయణ సార్ గారు పనిచేస్తున్నారో దానికి అనుగుణంగా ఈరోజు ఈ కార్యక్రమాలు మేము శంకుస్థాపన చేయడం జరిగింది. ఒక నెల్లూరుని ఒక రోల్ మోడల్గా తయారు చేయాలా, ఒక మెట్రోపాలిటన్ సిటీస్లో ఏ విధమైనటువంటి సౌకర్యాలు ఉంటాయో ప్రజలకి, ఆ విధంగా నెల్లూరు నగరపాలక సంస్థలో అన్ని రకాలుగా నేను ప్రజలకి అందించాలని ఒక ఆలోచనతో పనిచేస్తున్న నారాయణ సార్ గారి ఆలోచనల మేరకు ఈ ప్రాంతానికి వచ్చేసరికి మూలాపేట ప్రాంతం నాకు రాజకీయ జన్మనిచ్చినటువంటి ఈ ప్రాంతం. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం ఈ మూలాపేట ప్రజానీకం, మూలాపేట ప్రజలు.
వారందరి ప్రోత్సాహంతో, వారందరి ఆశీస్సులతోనే ఈరోజు నేను నగరపాలక సంస్థ మేయర్ అయినా, గతంలో డిప్యూటీ మేయర్ అయినా, అంతకుముందు ఫ్లోర్ లీడర్ అయినా, నగరపాలక సంస్థ రాజకీయాలలో ఈ స్థాయికి వచ్చినా అది కేవలం నాకు మూలాపేట ప్రజలు పెట్టిన భిక్ష, వారి ఆశీస్సులతోనే ఈరోజు ఈ స్థాయికి వచ్చా. కాబట్టి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మూలాపేట ప్రాంతానికి నారాయణ సార్ గారితో కలిసి, పార్లమెంట్ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి ఈ ప్రాంతాన్ని అన్ని రకాల అభివృద్ధి చేయాలా, అటు కమిషనర్ గారు, ఎస్సీ గారు, అందరు అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఈ ప్రాంతానికి కావాల్సిన ప్రతి పని పూర్తి చేయాలా. స్థానిక Telugu Desam party cluster incharge Annangi Prasad గారు, అదేవిధంగా ముప్పై డివిజన్ ప్రెసిడెంట్, నలభై డివిజన్ ప్రెసిడెంట్ నాని గారు, ముప్పై తొమ్మిది మనోహర్ గారు, ముప్పై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ సోదరుడు నాగరాజు గారు, స్థానిక మూలాపేట నా మిత్రులు, సోదరులు అందరితో కలిసి ఈ ప్రాంతాన్ని మేమందరం కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ తొంభై శాతం మేరకు, తొంభై ఐదు శాతం మేరకు మా ప్రాంతంలో అన్ని రోడ్లు, అన్ని డ్రైన్లు పూర్తయి ఉన్నాయి. స్ట్రీట్ లైటింగ్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, మా ప్రాంతం అన్ని రకాలుగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం. అయినప్పటికీ ఇప్పుడు ఏదైతే మనం చెట్లు నాటుతున్నామో ఆ చెట్లు నాటే కార్యక్రమం ఇరవై లక్షల రూపాయలతో చెట్లు నాటుతున్నాం ఒక్క ముప్పై తొమ్మిదో డివిజన్లో మాత్రమే. అదేవిధంగా ఎన్ క్యాప్ ద్వారా నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకం ఉందో దాని ద్వారా నగరపాలక సంస్థకు వచ్చినటువంటి నిధుల నుంచి ఈరోజు అరవై లక్షల రూపాయల నిధులు వెచ్చించి ఈ ఎండ్ టు ఎండ్ రోడ్లు, ఎక్కడా కూడా దుమ్ము కూడా లేకూడదు, పూర్తి స్థాయి ఎండ్ టు ఎండ్ రోడ్లు ఉండాలా. ఏదైతే పెద్ద పెద్ద పట్టణాల్లో మాత్రమే ఉండేటటువంటి ఈ ఎండ్ టు ఎండ్ రోడ్లు కూడా మన ప్రాంతంలో వేయాలని మొట్టమొదటిగా ఈ ప్రాంతంలో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఒక్క నెల రోజుల్లోపు ఇవన్నీ కూడా పూర్తవుతాయి. నారాయణ సార్ గారు ఏ కార్యక్రమాన్ని మొదలుపెట్టినా, మొదలు పెట్టించినా దానికి టైం బౌండ్ ఫిక్స్ చేస్తారు, ఫలానా తారీఖు లోపల పూర్తి చేయాలని. స్పష్టంగా కాంట్రాక్టర్లందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే క్వాలిటీతో పనిచేస్తూ టైంలో పూర్తి చేయాలని చెప్పి కాంట్రాక్టర్కి, అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఏదైతే మంచి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి నాయకులను ఆశీర్వదించాలా, అటు గౌరవ మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ని కావచ్చు, పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కావచ్చు, స్థానికంగా మీకు అందుబాటులో ఉండి మీకు పనిచేస్తూ నిత్యం మీ ముందున్నటువంటి మా స్థానిక నాయకులను కావచ్చు, అందరినీ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించమని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.